హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. నిజం చెప్పాలంటే ఈ సంవత్సరం ఈ సంవత్సరం స్నానానికి వెళ్ళాం కదా, అక్కడే దర్శనం అయితే అయ్యింది. శివయ్య దర్శనం ఎలా జరిగిందో ఏంటో తెలుసుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడైతే మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామండి. మా ఇంటి దగ్గర నుంచి గోదావరి గట్టు అయితే కనుక మాకు పుష్కర ఘాట్కి వెళ్తున్నాం. మేమైతే కనుక పుష్కర ఘాట్కి అయితే మా ఇంటికి అయితే మెయిన్ రోడ్ నుంచి అయితే వచ్చేయాలి. మెయిన్ రోడ్ నుంచి అయితే కోటగుమ్మ అయితే వెళ్తాం. కోటగుమ్మ నుంచి అయితే పుష్కర ఘాట్ దగ్గర వెళ్తాం అండి. కాకపోతే మా ఇంటి దగ్గర నుంచి ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుంది బండి మీద అయితే కనుక. అదే నడిచి అయితే కనుక ఒక పది నిమిషాలు అయితే పడుతుందండి. కాకపోతే బండి మీద కంటే నడిచి వెళ్ళడం చాలా బెటర్ ఉన్న టైంలో. ఎందుకంటే బండ్ల మీద చాలా టైం అయితే పడుతుందండి ట్రాఫిక్ జామ్ అయిపోవడం వల్ల. ఎక్కడలేని జనాలు అయితే ఫుల్గా వచ్చేసారు. కానీ మేము బండి మీద వెళ్ళామన్నమాట. ఎక్కడి వరకు వెళ్తే అక్కడ వరకు వెళ్దాం, అక్కడి నుంచి నడిచి వెళ్ళిపోదాం అన్నట్టుగా వెళ్ళాం. పల్లి పైగా మా ఇంకా మా పాపను కూడా ఎత్తుకోవాలి కదా అన్నట్టుగా మేము బండి మీద అయితే వెళ్ళామండి. పైగా మాకు ఈ రూట్ అంటే కాకపోతే వేరే రూట్ అంటే వెళ్ళడానికైతే కొంచెం మనకు తెలుస్తుంది కదా, ఏ రూట్లో ఎలాగెళ్తే కొంచెం రద్దీ తక్కువ ఉంటుంది ఏంటని చెప్పేసి ఒక ఐడియా ఉంటుంది కదండి. ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగామంటే ఇంకా మా ఆయన గారికి మొత్తం రోడ్లన్నీ తెలుసు. అందుకని ఇంకా ఇలా వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళాకైతే కోటగుమ్మ నుంచి ఎప్పుడు వెళ్తాం కానీ కాకపోతే ఇక్కడ ట్రాఫిక్ అయితే చాలా ఫుల్గా ఉందండి. పోలీస్ కానిస్టేబుల్ అయితే అసలు ట్రాఫిక్ పోలీస్ అయితే అసలు ఇలా వెళ్ళొద్దు, ఎందుకంటే చాలా రద్దీగా ఉందంటే ట్రాఫిక్లో ఇరిగిపోవడం తప్ప ఏం ఉండదు అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే వెనక్కి తిరిగేసి వచ్చేసాం. మేమే కాదు ప్రతి ఒక్కరైతే కనుక బ్యాక్ అయితే వచ్చేవలసి వచ్చింది. ఎందుకంటే అంత రద్దీగా ఉందండి కోటగుమ్మం దగ్గర. ఇంకా సరే అని చెప్పేసి వెనక్కి అయితే వచ్చాము. చాలా మట్టుకు ట్రాఫిక్ జామ్ వల్ల బండ్లు బండ్లు టచ్ అయిపోతాయి కండి. అలాంటప్పుడు చాలామంది అయితే గొడవలు వేసుకుంటున్నారు అనమాట అండి. ఇంకా అయినా ఇలా రద్దీగా ఉన్న ప్లేస్లో తప్పదు, ఒకరు తగులుతూ ఉంటాం, లేదంటే బండ్లు టచ్ అవుతూ ఉంటాయి. అలాంటివన్నీ పట్టించుకున్నాం ఇంకో గొడవలు తప్ప ఏముండదు. ప్రశాంతంగా వెళ్ళి ఇలా స్థానానికి వెళ్ళి గొడవలు ఆడుకుంటూ వస్తే మనసు కూడా ప్రశాంతంగా ఉండదు. అందుకే ఇలా అక్కడికి వెళ్ళినప్పుడు అన్నిటికీ అడ్జస్ట్ అయ్యి ఉండేలాగా ఉంటే వెళ్ళాలి అయితే లేదు. ఇంకా తర్వాత అయితే కనుక ఇక్కడ నుంచి అయితే మేము ఇక్కడ చిన్న సందు అండి. ఇంకా ఇదైతే కనుక బీబీటెస్ పక్కన చిన్న సందు అయితే ఉంటుంది. అక్కడ నుంచి అయితే కనుక ఈ సందులోంచి వచ్చేస్తే ఇలా వెళ్తే కనుక మనకి గోదావరి అయితే వచ్చేస్తుందండి. చిన్న సందు పెద్దగా ఎవరికి తెలియదు మాట అండి. ఎందుకు మా ఇది సొంత ఊర్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఏ రూట్ అంటే వెళ్తే మనకు ఖాళీగా ఉంటే తెలుస్తుంది కదండి. ఇంకా అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోమంటే ఇంకా చివరికి వెళ్ళిపోలేము అనుకున్నాను. నాకు ఈ రూట్ అయితే ఐడియా ఉంది కానీ ఇంక ఇలా వెళ్ళాలని పెద్దగా ఐడియా లేదు నాకు. ఇంకా చివరి అయితే మార్కండేయ స్వామి టెంపుల్కి వెళ్తాం కదా, ఆ రూట్ నుంచి వెళ్ళలేమనుకున్నాను. కానీ మా ఆయన గారు ఈ పక్క సందు నుంచి తిప్పి తిప్పేశారు. ఈ రోడ్డు చాలా ఖాళీగా ఉందండి, అసలు ఎక్కడ మనకి అసలు రద్దీ లేదు మాట అండి. కొంచెం ఫ్రంట్కి వెళ్ళే కొలది మాత్రం ఇక్కడైతే కనుక మనకి చాలామందికి అయితే పంచి పెడుతుంది అనమాట. ఏంటంటే ఇంకా పులిహారలు, ఉప్మాలు, అదే ఎక్కడి నుంచో మార్నింగ్ అయితే బయలుదేరి వస్తారు కదండి. మన వాళ్ళకి ఇది మన సొంతూరు కాబట్టి మనం ఏమైనా తింటాము, కానీ ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళకి ఏం తింటారు చెప్పండి. అందుకే ఇలాంటి వాళ్ళందరూ చక్కగా అయితే కనుక చాలామంది ఇది షాపుల్లో లేదంటే ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు పట్టుకెళ్ళి ఉండి పెడతా పెట్టడం గట్రా చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద డేక్షాలే పెడుతూ ఉంటారండి. ఇంక ఇక్కడైతే పులిహార పెడుతున్నారు. తర్వాత వచ్చేసి ఇంకో దిక్కులైతే గారె అయితే పెడుతున్నారు అనమాట అండి. కానీ మేము ఎక్కడ ఏమి తీసుకోలేదు, బిస్కెట్లు టీలు అన్నీ పంచి పెడుతున్నారు. కాకపోతే మేము ఏం తీసుకోలేదు, ఎందుకంటే మేము స్నానానికి వెళ్తున్నాం కదండి, ఇవన్నీ పట్టుకొని ఏం తిరుగుతా అని చెప్పేసి ఏమి తీసుకోకుండా నార్మల్గా వెళ్ళిపోయామాట అండి. ఇక్కడైతే మనకి శివరాత్రి రోజు ఎక్కువగా అయితే మనకి ఇంకా సంబరాలు చేస్తూ ఉంటారండి. వీరభద్రులు సంబరాలు చేస్తారు ఖచ్చితంగానండి చేసుకునే వాళ్ళు. వాళ్ళు అయితే ఇంకా వస్తున్నారన్నమాట అండి. ఇంకా వాళ్ళు మార్నింగే పూజ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంక ఇవన్నీ వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన గారు ఇక్కడ సందులోనే పెట్టేశారన్నమాట. ఎందుకంటే అక్కడ వరకు ఇంకా బండి వేసుకెళ్ళడం ఎందుకు, ఇక్కడ నుంచి నడిచి వెళ్ళిపోయి రోడ్డు ఉంది, రోడ్డు దాటితే గోదావరి అన్నమాట. అందుకే బండి ఇక్కడ పార్క్ చేసి మేము ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయామన్నమాట అండి.
తర్వాత వచ్చేసి ఇక్కడ స్నానాలు అయితే ఇంతకుముందు అయితే మేము శివలింగం నుంచి వాటర్తోనే చేసేవాళ్ళం అన్నమాట. ఇంకా గోదావరిలో గట్టి ఎప్పుడు దిగేవాళ్ళం కాదండి. కానీ ఈ సంవత్సరం అయితే కనుక ఇంకా అక్కడైతే వాటర్ అయితే ఆపేశారు ఎందుకో కానీ, ఇంకా అందుకే గోదావరిలో దిగవలసి వచ్చింది. అది ఇంకా మామూలుగా సమ్మర్లో అయితే చేస్తాం కానివ్వండి, ఇంత రద్దీగా ఉన్నప్పుడు అయితే వాటర్ బాగోదు కదా, బురద బురదగా అయిపోతుంది. ఇంకా అలాంటప్పుడు అయితే ఎప్పుడు గోదావరిలో స్నానం చేయమండి. ఇంకా సమ్మర్లో గట్రా అయితే వాటర్ చాలా క్లీన్గా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు పిల్లలతో చేస్తూ ఉంటాం. కానీ కానీ ఇలా బురదగా ఉన్న ఇంకా ఒకరి తర్వాత ఒకరు చేసేస్తూ ఉంటారు, ఇంకా నీళ్ళు చాలా పాడైపోతాయి. ఇంకా అలాంటప్పుడు అయితే ఇంకా చేయడం కష్టంగా ఉంటుంది కదా, తప్పదు కదా. మన శివరాత్రి ఇవన్నీ పట్టించుకున్నాం అనుకోండి ఇంకా స్నానం చేయలేము. ఇంకా మేమైతే కుంభమేళకి కూడా పోయిన సంవత్సరం అయితే కరెక్ట్గా ఇదే శివరాత్రి రోజు అయితే కుంభమేళలోనే ఉన్నామండి. అప్పుడు కూడా వాటర్ ఉంది కానీ ఇంకా అంత దూరం కష్టపడలేము, దేనికోసం వెళ్ళామని చెప్పేసి మేము స్నానాలు అయితే చేసామండి. ఇంక ఇప్పుడు కూడా అంతే, ఇంకా నీళ్ళు ఎలాగున్నాయి ఏంటో చూసుకోకూడదు, మనం అయితే ఇంకా స్నానం చేసుకోవడం చూసుకోవాలి. మా పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు స్నానం చేసినప్పుడు అయితే కనుకండి. మేము బాగా చివరికి వెళ్ళి చేసాము, చాలా బాగుందండి. నాకు మా పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. చలి కూడా పెద్ద ఏమనిపించలేదు, ఎందుకంటే మేము వెళ్ళేటప్పుడు తొమ్మిదిన్నర అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇక చూసారు ఇక్కడ ఇక్కడ ఎంత రద్దీగా ఉంది చూసారా, చాలా రద్దీగా అయితే ఉందన్నమాట అండి. లైన్ అయితే ఉంది, పెద్ద లైనే ఉంది దర్శనం కోసం అయితే కనుక. ఇంకా మేమైతే కనుక ఇది దేవు శివ శివలింగాన్ని దర్శించుకోవడం కోసం మాట, లైన్ అంతా శివాలయం కోసం దర్శనం మాట ఇది అంతా. ఈ ఎటువైపు అంతా స్నానాలు చేసేవాళ్ళు అన్నమాట. అస్సలు ఖాళీ లేదండి స్నానం చేస్తే. చాలా ఇది మా ఈ సంవత్సరం అయితే ముందు సంవత్సరం ఇక్కడ లేము మేము, ముందు సంవత్సరం అయితే ప్రయాగరాజులో అయితే ఉన్నాం. దానివల్ల అయితే కనుక ఇక్కడికి రాలేదు మేము స్నానం చేయడానికి, ఎందుకంటే మాకు కుంభమేళకి వెళ్ళాం కదండి. కానీ ఈ సంవత్సరం అయితే కనుక ఇక్కడే ఉన్నాము, అంత ముందు సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నాం. కానీ ఈ సంవత్సరం చాలా రద్దీగా అయితే ఉందన్నమాట అండి. నిజం చెప్పాలంటే శివరాత్రి అంటే మా చిన్నప్పుడు నా మా ఊర్లో శివరాత్రి ఇంకా చెప్పాలండి, ఎందుకంటే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం శివరాత్రి రోజు అయితే. మా పిల్లకైతే ఇప్పుడు ఏముంది, ఇంకా మార్నింగే తీసుకెళ్తాము, ఇంకా అక్కడ స్నానాలు చేసి ఇంటికైతే వచ్చేస్తాం. మాకైతే అలా కాదు, మా అమ్మగారు ఊర్లో అయితే కనుక మా పక్కన ఊర్లో అయితే కనుక నైటే సినిమాలు వేసేవారండి. ఇక్కడ నుంచి మేము ఐదు గంటలకే స్టార్ట్ అయిపోయి నడుచుకు మనకి ఆటోలు అయితే ఉంటాయి, బస్సులో ఉండగానే ఆ ఊరు వెళ్ళినాక ఇంకా కొండపైన ఉంటుందండి ఊరు. కానీ అక్కడ నుంచి అయితే కనుక మేము కొండలు ఎక్కే దిగి పొలాల గట్ల నడిచి ఆ టెంపుల్కి అయితే వెళ్ళేవాళ్ళం అన్నమాట. అది కూడా మా అమ్మగారు తీసుకెళ్ళి మమ్మల్ని అందరినీ, మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మలు అందరూ నడిచి వెళ్ళిపోయి ఐదు గంటలకల్లా వంట చేసుకుని అక్కడైతే ఫుడ్ కట్టు ఉండదండి, కొనుక్కొని తినాలి. కొనుక్కొని తినడం ఎందుకని అని చెప్పేసి మా అమ్మగారు అయితే మా కోసం అయితే కనుక ఇంట్లోనే తొందరగా వంట చేసేవారు. ఐదు గంటలకు వెళ్ళాలి, ఇంకా స్నానాలు అన్నీ చేసేసి ఐదు గంటలకు బయలుదేరిపోయి కొండలు రెండు కొండలు ఎక్కి దిగి ఇంకా పొలాల గంటలు అంటే నడుచుకుంటూ వెళ్ళి ఆ శివరాత్రి స్నానానికి వెళ్ళేవాళ్ళు అన్నమాట. నైట్ ఒక వెళ్ళబోతుకు ఆరు ఆ టైం అయితే అయ్యేదండి, ఆరు ఆ టైం అయితే అయ్యేది మాట అండి. ఇంకా అప్పుడైతే కనుక అక్కడ కూర్చొని ఇంకా నైట్ అయితే సినిమాలు వేసేవారు. ఇంకా నైట్ సినిమా అక్కడ మూడు రోజులు చేసేవారు అన్నమాట అండి. లేదంటే ఐదు రోజులు అయితే ఏడు రోజులు తొమ్మిది రోజులు అలా చేసేవారు. ఒక ఐదు రోజులు అనుకోండి మేము టూ డేస్ అలాగే వెళ్ళేవాళ్ళం. ఒక్క మూడు రోజులు అయితే కనుక ఒక వన్ డే వెళ్ళేవాళ్ళం. కంపల్సరీగా ఫస్ట్ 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 రోజు అయితే వెళ్ళేవాళ్ళం అన్నమాట అండి. వెళ్ళి అక్కడైతే కనుక అక్కడ మూవీస్ చేస్తే ఇంకా ఎలాగా చిన్నవాళ్ళు ఉంటాం కాబట్టి చూసిన చెప్పి చూసి పడుకుంటూ పోయాం అండి. ఇంకా మార్నింగ్ ఎర్లీ ఫైవ్కి ఫైవ్ థర్టీకి లేచి స్నానాలు చేసి ఇంటికైతే వచ్చేసేవాళ్ళం. నేను కొంచెం ఎదిగాకైతే కనుక ఇంకా మళ్ళీ అలాగే నేను ఇంటర్మీడియట్ వరకు అలాగే వెళ్ళేవాళ్ళం అన్నమాట అండి. ఆ ఊళ్ళో నుంచి అలాగే తీసుకెళ్ళేవారు మా అమ్మగారు శివరాత్రికి అయితే కనుకండి. ఇంకా మా అమ్మగారు తీసుకెళ్ళడము అక్కడైతే కనుక నేను inter eighth class seventh class వచ్చేటప్పటికైతే కనుక అక్కడైతే కనుక ఇంకా అక్కడ శివ అక్కడ శివయ్య ఉంటాడు, స్నానం చేసి దర్శనం చేసుకోవచ్చు. మేము అక్కడ దర్శనం చేసుకొని మా ఇంటికి అయితే కనుక ఆటో మీద వచ్చేవాళ్ళం. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కొండ ఎక్కి వెళ్ళేవాళ్ళం కానివ్వండి, వచ్చేటప్పుడు అయితే ఆటోల మీద అయితే వచ్చేసేవాళ్ళం. ఇంకా ఆటో అయితే వచ్చేసేవాళ్ళం కదా. అక్కడ నుంచి వచ్చాకైతే కనుక మేము ఇంకా మా ఇంటి నుంచి అయితే కనుక ఇంకా కొంచెం దూరం అయితే ఉంటుంది, పన్నెండు కిలోమీటర్ల దూరం. అదైతే కొండలో ఉంటుంది. అక్కడ నుంచి అయితే మళ్ళీ ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది లోపల కొండలోకి అండి. మేము వెళ్ళిన మా అమ్మగారు తీసుకెళ్ళింది తీసుకెళ్ళింది కాక
ఆ టెంపుల్ అయితే స్వయం గెలిచిన టెంపుల్ మాట అండి. విశ్వనాథ స్వామి అయితే స్వయం గెలిచారు. రాయలపేటనే దేవుడి విగ్రహాలు చెక్కు అయితే ఉంటాయి మాట అండి. పెద్ద పడగలాంటి పెద్ద రాయి అండి. చెప్పనా కూడా నాకు అసలు అది చెప్పనా కూడా కుదరదు మాట. అది చూస్తేనే మీకు ఆ అనుభూతి చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. నేను ఎప్పుడన్నా ఆ టెంపుల్కి వెళ్తే కనుక ఖచ్చితంగా అయితే వీడియో తీసి పెడదాం అనుకున్నాను, అసలు వెళ్ళలేకపోతున్నాను. ఎందుకంటే మనకు ఆ శివరాత్రి రోజు తప్ప ఉత్తరోళ్ళు అయితే వెళ్ళినా కుదరదండి. ఒక టూ డేస్ అయితే శివరాత్రి రోజు జనాలు ఎక్కువగా తిరుగుతారు, లేదంటే మనకు చాలా ఇబ్బంది అయిపోద్ది. చాలా పెద్ద అడవి అది, కొండల్లో మధ్యలో ఉంటుంది అన్నమాట అండి. అక్కడ చాలామంది వెళ్తూ ఉంటారు. మ్యాక్సిమం రాజమండ్రి నుంచి హైదరాబాద్ నుంచి కూడా వస్తారు ఇక్కడికైతే. ముఖ్యంగా మనకు పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, పదేళ్ళు అలా దాటిపోయి పిల్లలు పుట్టలేదు అన్న వాళ్ళకైతే కనుక ఆ టెంపుల్కి వెళ్ళారు అనుకోండి, ఖచ్చితంగా అయితే కనుక పిల్లలు పుడతారు లేదు తెలిసిపోతుంది. పుడతారని చెప్పడం పుడతారో లేదు తెలిసిపోతుంది. ఎందుకంటే అక్కడైతే నందీశ్వరుడు అయితే ఉంటారు అన్నమాట అండి. ఆ నందీశ్వరుడు అయితే పిల్లలు పుట్టే వాళ్ళకైతే చాలా తేలిగ్గా తేలిపోతారు. కొంచెం లేట్గా పుడతారంటే కొంచెం కష్టంగానే పుడతారు అన్నమాట అండి. ఇంకా లేదు పిల్ల పుట్టంటే ఆ చిన్న నందీశ్వరుడు కూడా మనం తేల్చలేం మాట అండి, అంత కష్టంగా ఉంటుంది అన్నమాట. అది ఖచ్చితంగా పిల్ల పుట్టి నా మాకు తెలిసిన వాళ్ళకే జరిగింది మాట. అలాగా ఆరే ఆరేళ్ళు ఏడేళ్ళు అవుతుంది పిల్ల పుట్టలేదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అప్పుడు ఆ నందీశ్వరుడు తెలిస్తే వాళ్ళకి తర్వాత పాప అయితే పుట్టింది. నిజంగా చెప్తున్నాను, ఆ టెంపుల్కి వెళ్తే నిజంగా అనుకున్న ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఇంకా మేమైతే ఈ రోజు ఏం జరిగిందంటే మన దర్శనం తాళాలు అయిపోయి డ్రెస్ చేంజ్ చేసుకోనికి మా పిల్ల చేయడానికి వెళ్తే అక్కడైతే కనుక ఆ గోదావరి దగ్గరే ఆ శివయ్య దర్శనం అయితే చాలా బాగా జరిగింది. టెంపుల్ కూడా లోపలికి వెళ్ళాం, మరకతలింగాన్ని అయితే ముట్టుకున్నాను, టచ్ చేశాను కూడా, చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చినప్పుడు దారిలో అయితే ఇంక ఇవన్నీ ప్రసాదాలు పెంచిపెట్టి తెచ్చుకున్నాం అన్నమాట అండి. ఓకే, బాయ్ బాయ్. మా శివరాత్రి ఇలా జరిగింది.